ఎస్జీ కన్సల్టెన్సీ సర్వీసెస్ స్టడీ ఎంబీబీఎస్ ఇన్ రష్యా ఫిలిప్పీన్స్ ఉజబెకిస్తాన్ అది ఏం తప్పు లేదు తప్పు నాది ఏం చేస్తాం అయితే ఏంది చేతిలో చేపలు ఒంట్లో సొంపులు అబ్బరిపోయింది రమ్మా భయజండి మా బాబు అనుకుంటా అస్సలు తరగకూడదు నేను లేనని చెప్పు ఓకే హలో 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 అరే మావా సీన్ ని నువ్వంట్రా మా ఇంటి నెంబర్ చూసి మా బాబే అనుకున్నాను రే హనుమంతుడి దగ్గర నీ కుప్పి గంతులు నేను నీ బాబునే రా నాన్నా నువ్వా ఏంటి ముందు అర్జెంట్ గా వైజాగ్ తగలడు నీ కాలేజీలో సీటు దొరికింది నా గురించి అంతా చెప్పావా నీ గురించి చెబితే బుద్దున్నాడు ఎవడైనా సీట్ ఇస్తాడురా నన్ను చీ అంటారు నవ్వాపి ముందు బయలుదేరు ఏంటి అమ్మా వాను ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గావ్ నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడు అవుతాడండి అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు నువ్వేంటి పెద్ద కాదురా నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా హలో నువ్వు కాదు కదే మా అమ్మ ఈ తెలివితేటలకి ఏం తక్కువ లేదు ఏ కాలేజీలో లో జరిపించినా నెల రోజుల లోపు సస్పెండ్ కావడం మళ్లీ కాలేజీలో సీటు దొరికే లోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం రేపు దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ వైజాగ్ లో వేరే లేవురా కాలేజీలేవురాబాద్ ఇంకొక మాట మాట్లాడేవంటే కాళ్ళు కాలేజీ టైం అవుతుంది ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావో చంపేస్తాం సేమ్ ఫీలింగ్ నువ్వు కూడా నా బాబు ఎక్కడ చెప్పుకోకు ఇంత ఫాదర్ ఏంటని ఫీల్ అవుతారు నిజంగా నువ్వు వేరా అంతా నీచలవే అంతా మనబాచే ఆ చూపెట్టి దీనికి నాకైనా సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఏ ఉంది ఉద్యోగం ఊడిపోద్ది సరే సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టొస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే బాబాయ్ అమ్మాయిలు అందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు ఆ షో ఎక్కడ అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా కాదురా యాక్షన్ షో హలో హీరో నిన్న ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ ఏవచ్చురా నీకు అన్ని వచ్చానా తింటాం తిరగడం పడుకోవడం సినిమాలు చూడడం హ చిన్న చిన్న ఫైట్ వచ్చండి ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్సమ్ మన కాలేజ్ బాక్సింగ్ జాపించో బాక్సింగ్ చేస్తాడంట కవా గైస్ చరే మా కవా కవా న నన్న ఈ ఫైట్ లైన్ ఎందుకన మా నాన్నకి తెలిస్తే కోపడతాడు బ్రదర్ కమ్ డే తప్పో పదా ఒక ఎర్రప్యాంట్ కుర్రాడు ఉండాలి ఎట్ వెళ్ళాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంట్రీ అయిపోయేది నీ బొంత అడిగి చదువు అయితే రాలేదు కానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ టికెట్స్ లేనో టికెట్స్ తీసుకోవాలి ముందు చెక్కింగ్ ఉంది మా పెద్దలు కూడా టికెట్ తీడుతూ బస్ ఇకితేనా కిప్పు కేకే స్కూటీ ఉండగా బస్ ఎనకెక్కున్నాయని పిచ్చి కానీ పంచర్ అయితే క్లాస్లో స్కూటీ ఏమైంది ఏ ఇటు దిష్టి పెట్టాడు అది పంచర్ అయింది ఇంకెవరు ఇది నన్ను చూసి నవ్వింది అడిగి వస్తపోలే ఎక్స్క్యూజ్ మీ మీరు నా వంక చూసి నేను మీకు ముందే తెలుసా హూ ఆర్ యూ అంట హూ ఆర్ యూ ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు నీ స్టాప్ వచ్చింది తెగవయ్యాహా నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను ఆ నా పేరు దీనికి అందరికీ మన ఇష్టం షాకులు ఇదే నాకు ఇచ్చింది షాక్ టైం బ్యాడ్ ఇది నా పరుసు ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా మెట్ల మీద సెటిల్ అయ్యో అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని యావరేజ్ ఫేస్ లేనే కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటో ఒక అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్ లో ఒక అమ్మాయిని చూశానే ఇంత ఇంతమంది అమ్మాయిని చూశాను గానీ ఫస్ట్ టైం

మానభంగాలు మద్దతులు ఎన్ని చేసినా గమనించాలో లేదో ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ వీడికి వయసు ఎంత ఉంటుంది డెబ్బై ఏళ్ళు ఉండొచ్చు అన్న తమ్మో అన్నా తమ్ము లేడన్నా నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడు ఇంకా రాలా రే మన డిన్నర్కి ముసలో ఇంటికి వెళ్దాం పదండి రా ఏసీపీకి ఫోన్ కొట్టరా హలో హలో ఏసీపీ ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా సారీ తప్పట్లేదు ఏం చేయమంటావు లే అడ్రస్ చెప్పరా స్ట్రీట్ నెంబర్ ఫైవ్ హిమాయత్ నగర్ ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికిరాడని ఏసేసా ఏమంటావు ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే ఏ గిఫ్ట్లు హే ప్రకాష్ గిఫ్ట్ ఇచ్చి పుచ్చుకోవాలని అన్నాను కదా నువ్వు నాకు ఒక్కరోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతాన్ని నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కాని ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులుగా అడవడో కొట్టేశాడ్రా తమ్ముడునా తముడు రే రే తముడు రే రే లేవరా లేవరా రే తముడు తముడు రేయ్ లేవరా రే అన్నా తమ్ముడికి లేడన్నా చచ్చిపోయాడు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నానా థ్యాంక్స్ పొద్దున్నే వచ్చింది బుజ్జి ముండ నాతోనే ఉంటుంది వెళ్ళకుండా వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వాళ్ళ నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగానో లేదు తెల్లసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే నాన్న శంకుమార్కు బట్టలేసుకున్న విష్ణుమూర్ల ఎలా కుడుకులోడు చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మీదేవిలో కాలొత్తు పుణ్యమైనా వస్తుంది నేను లైఫ్ బై సబ్బుతో స్నానం చేసిన హాండా బైక్లు కాలేజ్ కి వెళ్ళొస్తా బాయ్ అమ్మా మీదేంటి ఇంత మీద పెరిగిపోతున్నాడు ఒక్క మగాడు అది మా పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి వెళ్ళాడుకో ఆ కొత్త బండి అప్పుడు అరుచే శవై ఉరే బాబాయ్ ఆ నా బండి తీసుకెళ్తాండి ఏంటి ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సూర్ప్రైజ్ అయితే నీదైపోద్దా బండి బంధిచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభకర్ణుల్లో అలా పుడుకున్నాడు చూడు ఈయన విష్ణుమూర్తి కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబాయ్ అప్పలేడు ఆగరా చేతిలో అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా లిఫ్ట్ సరే ఎక్కువ ఏ ను వెళ్ళ రెనే వస్తాను ఆ నేను ముందు చూసా నువ్వు వెళ్ళు ఆ ఆరే నీ లాంటి ఆడలు మోదంగా అమ్మాయికి అబ్బాయి చిప్పే పర్రా పో పోరా ఏ రాగు అవనే తిన చాలా ఎక్సల్ చేసావ్ నా పేరు ని ఎలా తెలుసే సిగ్నల్ తబ్బుకో ఏ రాగూ నీలాంటి వాళ్ళు చాలా మంది చూసాను గాని ఎందుకు ఎвре నువ్వు డబ్బులు తీరా డబ్బులు తీ ఎవర డబ్బు సోమ రోడ్ల మీద లైసెన్స్ చూసి బుక్ లేకుండా తిరుగుతున్నావురా నువ్వు ఎవరు అసలు చెప్పు చెప్పు చెప్పు

ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో పని నీలాంటి వెదవల్ని నిచ్చెన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు మూసుక

ఒకటి చిచి ఒక నిమిషం అయ్యింది కోర్చావేదవా క్లాస్ కి వచ్చే నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నాగా క్లాస్ లో సార్ డీర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డ్యాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదల్చిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు ఎత్తారో రేయ్ కుప్పి గంతలు కాదు ఇది డ్యాన్స్ ప్రోగ్రామ్ తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఆ పనికి వస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు బాగా ఆగం రా రండి ఒరే మన్మదా క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన క్లాస్ దగ్గర ఎవరా ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంటబడుతుంది

బంగారు మా ఇంతే ఇ కొంచ మాది ఆ దరిగిపోయ అదే ఇదమ్మా ఇది ఒక అడి ముక్క ముద్దమ్మా

మనకి పని జరగటం ముఖ్యం కానీ ప్రతి పనికి ప్రాణం తీయటం ముఖ్యం కాదు ప్రాణ భయంతో పరిచయించుకోవాలి వెళ్ళండి నేను ఎస్పీతో మాట్లాడతాను అవుట్ ప్రతి అర్థమైన పెదవుకి మా ఇల్లు పార్కింగ్ ప్లేస్ అయిపోయింది ప్రతి గాడి దిగి వాడి బాబు బండి కొండమే పెట్టండి రా దమ్ముంటే బండి పెట్టండి అమ్మా ఆకలేస్తుంది కాదు నీ కోసం మీ నాన్నగారు మోటార్ బైక్ కొన్నారా ఇదిగో తాడాలి అంటే బయట ఉన్న బైక్